Hi viewers, welcome back to our channel Vijaya Siddhi. Watch and like, share, subscribe. Janavari 25వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ratri 7 గంటల తర్వాత jarigedi ide. కుంభరాశి వారు తప్పకుండా వీడియోని చూడండి. కుంభరాశి వారికి ratri 7 తర్వాత జరిగేది ఏమిటి, వారి జీవితంలో జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అలానే కుంభరాశి వారి యొక్క గ్రహచారం ఎలా ఉంది, కుంభరాశి వారికి పూర్తిగా ఎలా.
నా జీవితంలో నేను మునుపెన్నడూ చూడని ఒక మంచి జ్యోతిష్కులను చూశాను. అంటే రీసెంట్గానే నాకు ఎన్నో రకాల సమస్యలు ఉంటే వాటికి చాలా చక్కగా పరిష్కారాన్ని చెప్పి పరిష్కార మార్గాన్ని చూపించి నా జీవితంలో ఆనందాన్ని నింపారు. అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మీ ముఖం అలానే హస్తము హస్తరేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగం, సంతానం, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్నా ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. వారి సెల్ నంబరు వచ్చి 7780246131. ఎలాంటి సమస్యలు అయినా తప్పకుండా పరిష్కరిస్తారు. పర్సనల్గా నేనెంతో మంచి ఫలితాన్ని పొందాను. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి.
ఎలా ఉంది, అలానే ratri 7 తర్వాత జరిగేది ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే, ఎవరు ఏ ఆపదలో ఉన్నా, ఎవరు ఏ సమస్యల్లో ఉన్నా కాపాడాలి అనుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ సమయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి ఆ విషయంలో. ఎందుకంటే ఎవరైనా సరే మీకు తెలిసిన వారు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారు సమస్యల్లో ఉన్నాము అని, వారు ఆపదలతో ఉన్నారు అని మీకు చెప్పటం, మీ యొక్క సహాయాన్ని కోరటం, హెల్ప్ చేయమని అడగటం వంటివి చేస్తే గనక మీరు కొంచెం ఆలోచించండి. అలానే తెలివిగా మీరు నిర్ణయాలను తీసుకోండి. అప్పుడు మీకు ఎలాంటి సమస్య ఉండదు. ఒకవేళ ఆలోచించకుండా తెలివిగా నిర్ణయాలను తీసుకోకుండా వారి మధ్యలోకి మీరు వెళ్ళటం వల్ల మీకు సమస్యలు వస్తాయి. ఎందుకు అంటే గనక మీరు ఎప్పుడైనా సరే జీవితంలో పై స్థాయి ఉండాలి అన్నా, జీవితంలో ముందందులో ఉండాలి అన్నా, మీకు ఎలాంటి సమస్య లేకుండా ఉండాలి అన్నా మీరు ఎప్పుడూ కూడా ఇలాంటి సమస్యలను అసలు ఎంకరేజ్ అంటే సమస్యలను మీరు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఎప్పుడైనా సరే ఇతరులతో చాలా జాగ్రత్త, ఎందుకంటే మీరు అందరికీ మేలు చేసే వ్యక్తులు. కొన్నిసార్లు అమాయకత్వమే అధికంగా ఉంటుంది మీకు. మీకు తెలివిగా ఆలోచించే అంటే ధైర్యం ఆలోచించేటంత తెలివి ఉన్నప్పటికీ కొన్నిసార్లు మీరు దానిని అంటే ఉపయోగించుకోలేరు. మీరు ఎప్పుడైనా సరే మీ తెలివిని మీ ఎదుగుదలకి మాత్రమే ఉపయోగిస్తారు. కానీ ఇలా ఇతరులు మిమ్మల్ని మోసం చేయాలి అని, ఇతరులు మిమ్మల్ని సమాజంలో చెడు చేయాలి అని ఆలోచించినప్పుడు ఆ యొక్క చెడు తత్వం నుండి మీరు తప్పించుకోవటానికి అంతగా ఉపయోగించరు. మీరు జీవితంలో ఎలా పైకి రావాలి, ఎలా ఎదగాలి అనేటటువంటి దానిపైన ఎక్కువగా ఫోకస్ని పెడుతూ ఉంటారు. మీ తెలివితేటలతో ఖచ్చితంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన తెలివితేటలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులతో పాటు మీరు జీవితంలో ఎప్పుడైనా సరే ఇతరులని బాధ పెట్టే ఉద్దేశాన్ని అస్సలు కలిగి ఉండరు. ఇతరులని సంతోషపరచాలి అని మాత్రమే ఉంటారు. ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే వెళ్ళి ఆదుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఆపద నుండి రక్షించేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఆపదలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ యొక్క కుంభరాశి వారికి జీవితంలో విజయం కలుగుతుంది. దరిద్రం తొలగిపోయే రోజులు వచ్చాయి అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కుంభరాశి వారికి గ్రహచారం చాలా బాగుంది. గ్రహాల యొక్క అనుకూలం అధికంగా బాగుంది. అంతేకాదు, గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరు ఈ సమయంలో ఏది చేపట్టినా సరే విజయవంతం అవుతుంది. అంతేకాదు, ఈ సమయంలో మీరు ఏదైనా నూతనంగా వ్యాపారాన్ని అంటే Janavari 25వ తారీఖున కలిసి వస్తుంది కనుక ఈ రోజున మీరు ఏదైనా ప్రారంభించాలి అంటే ప్రారంభించుకోవచ్చు. నూతనంగా ఏదైనా మొదలు పెట్టాలి అన్న ఈరోజు చాలా మంచి రోజుగా చెప్పబడుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఉండే కొన్ని రకాల సమస్యలు, కష్టాలు మాత్రం ఖచ్చితంగా తొలగిపోబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మీరు జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారు. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఈ సమయంలో ఈ యొక్క కుంభరాశి వారికి జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ సమయం అనేది వీరికి చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో వీరు ఏదైనా సరే అంటే ఎవరికైనా మీ యొక్క ప్రేమ విషయాన్ని చెప్పాలి అనుకున్నా, లేదా ఎవరికైనా మీ యొక్క వ్యక్తిత్వం గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకున్నా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో చేపట్టిన పనులు ఖచ్చితంగా పూర్తవుతాయి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహంతో వీరికి ఎల్లప్పుడూ కూడా అదృష్టం అనేది కలుగుతూ ఉంటుంది. వీరు చాలా దృఢంగా ఉంటారు. వీరి యొక్క ఈ రాశి వారు చాలా కష్టపడి పనిచేస్తారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరు చాలా శక్తివంతంతో ఉంటారు. చాలా మంచి అంటే యాటిట్యూడ్తో పాటు మంచి ఎనర్జీని కూడా యాక్టివ్గా కూడా ఉంటారు కుంభరాశి వారు.
ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. అంతకుమించి వీరు చాలా గొప్ప వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. ఖచ్చితంగా వీరు అద్భుతమైనటువంటి గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో నుండి కొన్ని రకాల అంటే సమస్యలు కూడా తొలగిపోతాయి. కొన్ని అద్భుతమైనటువంటి జీవిత రహస్యాలు కూడా కొన్నిసార్లు బయటపడవచ్చు. ముఖ్యంగా మీ యొక్క రహస్యాలను ఇతరులతో చెప్పుకోవద్దు. వీరు చాలా మంచి వ్యక్తులు. అలానే వీరు ఎవరిని పడితే వారిని నమ్మరు. వీరు ఎవరితో అయినా స్నేహం చేస్తే వారి స్నేహాన్ని ఎక్కువ కాలం నిలుపుకోవటానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్యానికి, క్రమశిక్షణకి, సమయపాలనకి తగిన కట్టుబాటు అంటే ఆరోగ్యానికి, క్రమశిక్షణకి తగినటువంటి కట్టుబాట్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా మంచి డిసిప్లిన్తో ఉంటారు. అంటే క్రమశిక్షణ భావం అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే క్రమశిక్షణతో చేస్తూ ఉంటారు. క్రమశిక్షణతో మెలుగుతూ ఉంటారు. ఇతరులకి ఎక్కువగా గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు. అలానే వీరు ఏదైనా అనుకుంటే తప్పకుండా సాధించే అంత వరకు కూడా నిద్రపోరు. వీరు ఏ మాట అంటే ఏదైనా సరే వీరు ఒక మాట అన్నారే అంటే ఖచ్చితంగా అందులో విజయాన్ని సాధించి తీరుతారు. వీరు జీవితంలో నుండి ఖచ్చితంగా సమస్యలు మొత్తం కూడా తొలగించుకోవటానికి చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా ఇతరులని ఇబ్బంది పెట్టరు. ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ ఒక్కరే ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు కుంభరాశి వారు. అలానే ఇదే సమయంలో వీరు కష్టపడుతూ ఉంటారు. కానీ ఎవరిని కష్టపడనివ్వరు. వీరు జీవితంలో మంచి స్థాయిలో ఉండాలి అనుకుంటారు. వీరితో పాటు ఇరుగు పొరుగు వారు కూడా చాలా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ సమయం అనుకూలంగా ఉంది. వారికి ఈ సమయం ఖచ్చితంగా అనుకూలంగా అదృష్టదాయకంగా ఉంది. అలానే రాత్రి 7 తర్వాత ఒక గొప్ప శుభవార్త అయితే అందుతుంది. రాత్రి 7 తర్వాత ఖచ్చితంగా ఒక శుభకరమైనటువంటి శుభవార్తను విని తీరుతారు ఈ యొక్క కుంభరాశి వారు. అలానే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి రావాల్సినటువంటి ఆస్తి వచ్చి తీరుతుంది. ఆస్తి తగాదాలు తొలగిపోతాయి. ఆస్తికి సంబంధించిన గొడవలు ఏవైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి కుంభరాశి వారికి. ఇక కుంభరాశి వారికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా. ఇక కుంభరాశి వారికి ఖచ్చితంగా ఏ శుభవార్త అనేది తెలియదు, కానీ ఏదో ఒక రకంగా ఏదో ఒక శుభవార్త మాత్రం వచ్చి తీరుతుంది కుంభరాశి వారికి. ఇక కుంభరాశి వారికి జీవితంలో అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగి తీరుతాయి. ఈ యొక్క కుంభరాశి వారికి ఖచ్చితంగా శుభవార్త వస్తుంది. అలానే వీరికి జీవితంలో నుండి కొన్ని రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. కుంభరాశి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. నూతనంగా వ్యాపారాలు ఏవైనా ప్రారంభించాలి అనుకునేవారు కూడా నూతనంగా వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు.